Hi, good morning. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. Smart Shiny Shobha, welcome to our channel. ఈరోజు మా ఇంటికి మేమే పెయింటింగ్ వేసుకుంటున్నాము. ఎలా ఏంటి అనేది మాత్రం మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మనకి ఎంత కొత్త ఇల్లు అయినా కూడా మనకి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ దాటింది అనుకుంటే వన్ ఇయర్ లోపు అయితే ఎక్కడన్నా ఒక దగ్గర క్రాక్స్ అయితే వస్తాయి. ఆ క్రాక్స్కి ఎలా చేయాలి ఏంటి అనేది మాత్రం మీకు చూపిస్తాను. ఇది మేమే ఎందుకు వేసుకుంటున్నాము అనేది మాత్రం మీకు మధ్యలో కానీ చివరిలో కానీ చెప్తాను. ఇప్పుడు ఈ క్రాక్స్ వచ్చిన వాటికైతే లప్పం ఉంటుంది కదా, లప్పంని మనము వాళ్ళైతే ఏంటంటే మిషన్లో పెట్టి చేస్తారు ఈ పెయింట్ చేసేవాళ్ళు. మన దగ్గర మిషన్ లేదు కాబట్టి నేనైతే మిక్సీ జార తీసుకొని ఆ మిక్సీ జారాలో ఏమంటారు మనం లప్పం పౌడర్ వేసి అందులో కొంచెం వాటర్ సరిపడంత వాటర్ వేసేసి మిక్సీ చేసి అది సేమ్ మిషన్లో అయినట్టుగా అయిందనమాట. దాన్ని తీసుకొని ఇంకా లప్పం బ్లేడ్ పెట్టుకొని అయితే నేను ఆ క్రాక్స్ అన్నీ ఫిల్ చేస్తున్నాను. అట్లా అక్కడ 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 అట్లా అయినాయి అనమాట హాల్లో, మళ్ళీ డైనింగ్ హాల్లో. నేనైతే ఇప్పుడు ఫస్ట్ హాల్లో అయితే మేము చేస్తున్నాము. హాల్ ఫినిషింగ్ అంతా చూసిన తర్వాత మిగతా వర్కర్సా ఏంటా అని ఆలోచిస్తాను. ఇప్పుడు మాత్రం ఇట్లా నీట్గా అయితే నేను లపము ఆ క్రాక్స్లలో ఫిల్ చేస్తున్నాను. సైడ్ కూడా అంటుతుంది ఈ లపం అంతా కూడా, సైడ్ అంతా కూడా మనం తీసేసుకోవాలి. తీసేసుకొని కరెక్ట్గా ఇదేంటంటే ఇది చాలా పెద్ద క్రాక్ వచ్చిందనమాట. మేము ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్ ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్కే మా వారు ఏం చేసిండ్రు, గ్లాస్ ఫిట్ చేసే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర ఏదో ట్యూబ్ ఉండిందనమాట, వాళ్ళు ఇక్కడే వదిలేసిండ్రు. ఇంకా ఆ ట్యూబుని తీసి ఆయన అంతా ఆ క్రాక్ వచ్చిన దాంట్లో అంతా ఫిల్ చేస్తే అసలు తీయటానికి ఎంత ఇబ్బంది అయింది తెలుసా అది. ఇంకా మా బాబుకే చెప్పినాను, నాకు వల్ల అయితలేదురా అంటే, ఇంకా ఆ రోజు వాడికి హాలిడే ఉంటుంది సండే, సరే అని చెప్పేసి ఇంకా ఆ రోజు వాడు అదేదో ఉంటుందన్నమాట తీసేది, అదేదో బ్లేడ్ పెట్టి నెమ్మదిగా మొత్తం నాకు అదంతా తీసి ఇచ్చిండ్రు అనమాట. చాలా గాడిగా మందంగా వేసిండ్రు అది. అది తీయటానికి కూడా రాలేదు, ప్లాస్టిక్ రబ్బర్ లాగా ఉండింది అనమాట అతుక్కొని. ఇంకా దాన్ని అదంతా క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ లప్పం అయితే నీట్గా మంచిగా దాంట్లో ఫిల్ చేస్తున్నాను. మనం ఏంటంటే లప్పమంతా ఫిల్ చేసేసిన తర్వాత కూడా మనము ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వదిలేయాలన్నమాట వాటిని, లప్పంని మొత్తం టోటల్గా ఆరిపోతుంది. కొంచెం మనం ఎగుడు దిగుడుగా ఎత్తు వంపుల్లాగా అయితే కనిపిస్తుంటుంది. మనం లప్పం పెట్టుకుంటూనే కొంచెం హైట్ కొంచెం ఉబ్బెత్తుగా వచ్చిన వాటిని అయితే బ్లేడ్ తోటి అయితే నీట్గా ఇట్లా తీసేస్తాను. తీసేసి ఇంకా వాటిని మొత్తం నీట్గా ఎక్కడెక్కడైతే క్రాక్స్ ఉన్నాయో అవన్నీ ఫిల్ చేసినాను. ఫిల్ చేసేసి కొద్దిసేపు అయితే దాన్ని వదిలేసినాను అనమాట.
అట్లా మాకు హాల్లో త్రీ ఫోర్ ప్లేస్లలో వచ్చింది. ఇంకొక్కొక్క దగ్గర అయితే ఎట్లా వచ్చిందంటే అసలు ఇట్లా ఏమంటారు, పైన లప్పము కలర్ ఉంటుంది కదా, అది మొత్తం ఇట్లా ఊడిపోయినట్టు అనమాట. బ్లేడ్ పెట్టి కొంచెం ఇట్లా మనం కొడితే చాలా వరకు మనం కొట్టిన ప్లేస్ కంటే కూడా ఎక్కువ ప్లేస్లో అంతా అట్లా ఊడిపోయింది. ఇంకా ఇప్పుడు ఇదంతా ఎట్లా అని చెప్పేసి ఇంకా నేనైతే బా అనవసరంగా నేను ఇది స్టార్ట్ చేసిన అనిపించింది. ఏంటంటే మా పైన టెన్నర్స్ ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే కలర్ చేయించిండ్రు అనమాట. అయితే చూడ్డానికి రండి అంటే ఒకసారి అంటే సరే అని వెళ్ళినాను. వెళ్తే చాలా బాగా అనిపించింది. అరే వరలక్ష్మి వ్రతం ఉంది కదా, ఈ సెకండ్ వీక్ లేకుంటే ఏమైంది, మనం థర్డ్ వీక్ చేసుకుందాము, పెయింటింగ్ అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది అని నాకు అప్పుడు ఆలోచన వచ్చి నేను ఆ పెయింటర్ తోటి మాట్లాడినాను. ఆవిడ ఫోర్టీన్త్కి వచ్చి వీళ్ళకి వేసి వెళ్ళిండు. అయితే నాకు ఫిఫ్టీన్త్ మార్నింగ్ వస్తాను టెన్ ఓ క్లాక్ వరకు అన్నారు. సరే అని చెప్పేసి నేను టెన్ టెన్ థర్టీకి అట్లా కాల్ చేసినాను. ఏ లిఫ్ట్ చేయట్లేరు. ఏ ఏంది వీడు వస్తాడా రాడా, అనవసరంగా నేను ఈ ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ చేసుకొని థర్డ్ వీక్ అని పెట్టుకున్నాను కదా అని. ఇంకా మళ్ళీ ఒక టెన్ ఫైవ్ టెన్ మినిట్స్కి మళ్ళీ వాడే కాల్ చేసిండు. చేసిన తర్వాత నేను అడిగినాను, అంటే నై మేడం ఆజ్ లేబర్ హాలిడేనా అంటే ఎందుకు అంటే ఆజ్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అయినా అని. అరే ఎట్లా అని చెప్పేసి ఇంకా సరేలేదు నేను వచ్చి ఈవినింగ్ వచ్చి మీతో మాట్లాడి చూసి మెటీరియల్ దొరికితే చేస్తాను, లేదంటే మాత్రం సిక్స్ సిక్స్టీన్త్కి వస్తాను అన్నారు. ఓకే అన్నాను. సిక్స్టీన్త్కి కాల్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఇంకా సరే వీడు వచ్చే మూడ్లో లేడు అని చెప్పేసి ఇంకా నాకు మూడ్ ఆఫ్ అనిపించింది. అనిపించి ఇంకా సైలెంట్గా నేనైతే ఇక లపం బ్లేడు, మళ్ళా వాల్ పేపర్ అనమాట, అదే సాల్ట్ పేపర్ ఉంటుంది అనమాట, సాల్ట్ పేపరు, కలర్ బాక్స్ అన్నీ నాకు నచ్చిన కలర్ బుక్లెట్లో చూసి పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు మనము ఆరిపోయింది కదా లపం పెట్టిన తర్వాత ఫోర్ అవర్స్ వరకు అయితే వదిలేసినాను. ఇంకా ఇదే అనమాట సాల్ట్ పేపర్. ఈ సాల్ట్ పేపర్తోనే మనం మంచిగా నీట్గా ఒక త్రీ ఫోర్ టైమ్స్ మనం ఇట్లా పేపర్ కొడుతుంటే కొడుతుంటే స్మూత్ వస్తుంది. ఆ స్మూత్ వచ్చే వరకు డస్ట్ కూడా చాలా వస్తుంది మనకి లపం పెట్టి వాల్ పేపర్ పెట్టి సాల్ట్ పేపర్ పెట్టి కొడుతుంటే మనం ఒక మాస్క్ అయితే పెట్టుకోవాలా. ఆ పేపర్ అంతా కొట్టినాను. కొట్టిన తర్వాత మన తలకు ఒక క్యాప్ వేసుకోవాలా, ముక్కుకి నోస్కి నోస్కి మౌత్కి అయితే మనము అది మాస్క్ అయితే పెట్టుకోవాలా, పెట్టుకొని చేయాలా. ఎందుకంటే జలుబు వస్తుంది, జలుబు కాఫ్, కొంతమందికి పెయింటింగ్ పడక ఫీవర్ కూడా వస్తుంది. మా వారికి అయితే స్మెల్కే ఫీవర్ వచ్చింది. ఇవాళ నేను తీసుకొచ్చి ఇవన్నీ స్టార్ట్ చేసినాను, ఈవినింగే ఫీవర్ వచ్చింది. ఇంకా ఇదంతా స్మూత్గా అయిందనమాట. అయిన తర్వాత ఇంకా కలర్ అంతా కలిపి పెట్టినాను కదా, ఇంకా కలర్ అయితే మొత్తం నీట్గా ఒక ఫస్ట్ అయితే అంతా ఒక కోట్ కొట్టేసినాను.
ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, వన్ కోట్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక కోడ్, అంటే నేను రెండు కోట్ అంటే ఫస్ట్ ఒకసారి వేసిన తర్వాత డబల్ కోట్ వేయాలంటే సరే అని చెప్పి మళ్ళీ డబల్ కోట్ వేసినాను. డబల్ కోట్ వేసినప్పుడు కూడా మనకి ఎక్కడన్నా కొంచెం లైట్గా ఏమైనా ఉన్నా కూడా, ఎందుకంటే ఫస్ట్ టైం మాకు లైట్ కలర్ ఉండింది అనమాట, ఇది కొంచెం డార్క్ తీసుకున్నాను. ఇంకా డబల్ కోట్ వేస్తే మాత్రం క్లియర్గా ఉంది, నీట్గా అనిపించింది. ఇంకా వేస్తూ ఉంటే అయితే హ్యాపీనెస్ అయితే ఇంకా, ఎందుకంటే సక్సెస్ అయ్యిందనమాట. ఆహా, మనం ఈ మెటీరియల్ అంతా తెచ్చుకున్నాము, తెచ్చినాక కూడా వాళ్ళు పర్లేదు ఒక హాల్ వర్క్ అయినా కూడా సిక్స్ థౌజండ్ అన్నారు. Six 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 thousand six thousand five hundred అన్నారు. ఓకే అన్నాను. రాడే మరి. సరే వేరే అర్బన్ వాళ్ళని అడిగినాను. ఇంకా వీడు వస్తాడేమో అని చెప్పేసి త్రీ ఫోర్ డేస్ వెయిట్, ఇక్కడ టైం వేస్ట్ అయ్యింది. ఇంకా వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా నై మేడం ఏక్ హఫ్తాకే బాద్ మే ఆతే హై. నాకు థర్డ్ వీక్ కూడా పోతుంది, వద్దులే అని చెప్పేసి ఏముంది చేసుకోవచ్చు మనము, సాధించలేనిది ఏది ఉండదు మనం తలుసుకుంటే, ఏం లేదులే అని చెప్పేసి ఇంకా నేను ధైర్యం చేసి అవన్నీ అయితే తెప్పించుకొని స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసినాను మాత్రం సక్సెస్ అయింది, చాలా బాగా వచ్చింది తెలుసా. అసలు హాల్ ఎంత బాగా కనపడుతుంది. ఇంకా నేను కర్టన్స్ అవన్నీ ఇంకా అన్నీ టోటల్గా వేసినాక మీకైతే నేను వీడియో చూపిస్తాను. ఇప్పుడు మేము చేసేటప్పుడు ఎట్లా ఉంది, ఫైనల్గా ఎట్లా వచ్చింది అనేది మాత్రం మీకు క్లియర్గా చూపిస్తాను నేను. కానీ హ్యాండ్ మాత్రం చాలా పెయిన్ అనిపించింది, అలవాటు లేదు కదా, ఏదో కొద్ది కొద్ది చేసుకుంటా. స్టార్టింగ్ ఏదో జోష్లో చేస్తానులే ఏముంది చేయొచ్చులే అని అనుకున్నాను. అనుకొని స్టార్ట్ చేసినాను. స్టార్ట్ చేసి ఇంకా తప్పదు ఇంకా చెయ్యాలి అని చెప్పేసి ఇంకా మా వారికి ఫీవర్ వచ్చింది. నాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. మా బాబు ఏమో వాడు నైట్ షిఫ్ట్, వాడు నైట్ వర్క్ చేసుకొని వచ్చి డేలో పడుకుంటాడు. ఇంక ఎట్లనో అట్లయితే ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే పట్టింది నాకు, అంటే గ్యాప్ ఇచ్చుకుంటూ చేసినాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడు ఆ కింద కూడా అంతా ఇట్లా పెచ్చలు పెచ్చలు వెళ్ళిపోయింది. దానికి లపం పెట్టి మళ్ళీ బ్లేడ్ లపం పెట్టిన తర్వాత కొద్దిగా ఒక టూ అవర్స్ వదిలేసి మళ్ళీ పేపర్ కొట్టి అప్పుడు మళ్ళీ ఇప్పుడు డబల్ కోట్ వేస్తున్నాను ఇంకా అక్కడ. కానీ చేస్తుంటే మనకి హెల్పింగ్గా ఉండి ఎంకరేజ్గా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది, మన ఇష్టంగా చేసుకోవచ్చు. ఇప్పుడు వర్కర్స్ ఏంటంటే మనం చూస్తేనే కరెక్ట్గా చేస్తారు, లేదు అని అంటే వాళ్ళది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. కాకపోతే మనం ఫస్ట్ టైం వేసుకోవడం అయితే చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. అట్లా థర్డ్ వీక్ కూడా వెళ్ళిపోయింది. ఇంకా థర్డ్ వీక్ కూడా నేను చేసుకోలేదు వరలక్ష్మి వ్రతం, ఎందుకంటే వీడిని వాడిని అడిగేసరికి నాకు ఫోర్ ఫైవ్ డేస్, ఇంకా టూ డేస్లో ఇంకా నేనేం చేసుకుంటాను అని చెప్పేసి ఇంకా ఈ వీక్ అయితే నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్ ఫోర్త్ వీక్ ఫ్రైడే ఇంకా నేనైతే ఫైనల్గా డిసైడ్ అయిపోయినాను. ఇంకా కలర్ కూడా అంతా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం సర్దుకునేది ఉంది, అదంతా సర్దేసుకునేసి ఈ టూ డేస్లో ఇంకా నేనైతే ఇంకా బయట షాపింగ్ కూడా ఉంది కొద్దిగా, ఆ షాపింగ్ కూడా చేసుకునేసి ఈ వరలక్ష్మి వ్రతం అయితే ఈ ఫ్రైడే అయితే నేను చేసుకుంటాను.
కానీ ఫినిషింగ్ చూస్తే అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ దీంట్లో మనకి అక్కడక్కడ ఇట్లా బాటిల్స్ లాగా కూడా వచ్చింది, చూపిస్తాను. ఏంటంటే వైట్ వైట్ అంటే హాఫ్ వైట్ లాగా, అంటే ఇది కొంచెం డార్క్ కలర్ ఉంది కదా, దాంట్లో అట్లా వేస్తే కొంచెం లుక్నెస్ ఉంటుంది. ఇట్లా ఆర్చ్ లాగా వచ్చింది మన హాల్ నుంచి డైనింగ్లోకి వెళ్ళే దగ్గర. అక్కడ కూడా ఇంకా వేరేది ఇంకో ఆఫ్ వైట్ లాగా అట్లా ఉండిందనమాట. ఇంకా ఇది ఫైనల్గా ఇది అయిపోయిన తర్వాత ఇంకా అది, ఎందుకంటే ఈ బ్రష్ ఆ బ్రష్ మళ్ళీ ఒకటే బ్రష్, ఇంకా మనము వాళ్ళ దగ్గర ఉన్నట్టు మన దగ్గర ఉండవు కదా. ఈ బ్రష్కి మళ్ళీ ఆ కలర్ పెట్టి మళ్ళీ అటు చేయటం ఎందుకని చెప్పి టోటల్గా అయితే ఈ కలర్ మొత్తం అయిపోయేంత వరకు అయితే బ్రష్ను తీయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా ఈ ఈ కలర్ అంతా అయిపోయిన తర్వాతనే ఇది మొత్తం బ్రష్ అంతా మళ్ళీ బాగా క్లీన్ చేయాలి. ఎందుకంటే అంతా ఉండిపోతుంది అనమాట. మళ్ళీ ఈ కలర్ ఆ కలర్ మిక్స్ అయితే మళ్ళీ మనకు ఆఫ్ వైట్ కలర్ రాదు. అందుకని చెప్పేసి ఇంకా దీన్ని ఇది మొత్తం అయిపోయిన తర్వాత నేనైతే వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ బ్రష్ మొత్తం ఇటు అటు ఇటు అటు ఇట్లా కొట్టుకుంటా ముంచి లేపి డిప్స్ చేసుకుంటా చేసుకుంటా దాన్ని క్లీన్ అయితే చేసినాను. చేసిన తర్వాత కూడా ఇంకా అప్పుడు కొంచెం పర్లేదు అనిపించింది. కానీ అక్కడ కూడా డౌట్ వచ్చింది మళ్ళీ అని. సరే అని చెప్పేసి మళ్ళీ వేసిన కలర్ దగ్గరనే మళ్ళీ అదే కలర్ వేసిన, వస్తుందా లేదా ఇట్లా జస్ట్ ఇట్లా లైట్గా అన్నాను అనమాట. ఓకే పర్లేదు, ఇంకా అది క్లీన్ అయిపోయింది. ఇంకా ఈ ఒక్కటి ఈ చివరి వరకు వేసేస్తే ఇంకా అయిపోయినట్టే ఈ కలర్ తోటి. ఇంకా మనం హాఫ్ వైట్ వేసుకోవచ్చు. ఇది ఒక్కటి ఇంకా కొంచెం అయితే అయిపోతుంది, ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈ రోలర్ తీసుకున్నాం అనమాట. ఒక రోలరు, ఒక బ్రష్, ఒక సాల్ట్ పేపర్స్ అయితే ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నాము. ఎందుకంటే మనము పేపర్ కుట్టాలని. ఒక లపం ప్లేట్ తీసుకున్నాము. ఇంకా టబ్ అయితే మా ఇంట్లోనే ఉండింది, అదే టబ్లో కలిపేసుకున్నాను. ఒకటి ఏంటంటే మనకి అది ఏంది మనం ఆర్డర్ పెట్టుకున్న బిర్యానీకి వస్తాయి కదా బకెట్, ఆ బకెట్ ఒకటి పెట్టుకొని బ్రష్ తోటి అక్కడక్కడ టచ్అప్లు ఎక్కడంటే ఈ రోలర్ తోటి తిరగని ప్లేస్కి ఆ బకెట్లో వేసుకుని ఆ బ్రష్ తోటి అయితే చేసినాను. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. నా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఏమో ఈసారి వరలక్ష్మి వ్రతానికి నేను వేయాల్సి వచ్చింది. అసలు అప్పుడు నా నేను ఊహ కూడా ఊహించుకోలేదు మన ఇంట్లో నేను పెయింట్ వేస్తాను అని. అనుకోకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళటము, అక్కడ చూడటము, ఏదో పెయింట్ అతనితో మాట్లాడడము, ఇంకా అది కాకపోవటము, దాని నుంచి మూడ్ ఆఫ్ అయిపోయి ఏం లేదు నేను ఎట్టి పరిస్థితుల్లో నేను చేసినాక కలర్ పెయింట్ చేసుకున్నాకనే పూజ చేసుకుంటానని ఒకటి మైండ్ ఫిక్స్ కావటము. ఇంకా అట్లా అయితే ఆల్మో అట్లా ఎట్లనో అట్లా అయితే మాత్రం హాల్ అయితే నీట్గా అయిపోయింది ఫినిషింగ్. ఇంకా డైనింగ్ దగ్గర అయితే ఒక వాల్ వరకే వేసిన, ఏమో ఇంకా తర్వాత లీజర్ ఉంటే చూద్దాము.
చూసి అప్పుడు మళ్ళీ ఏమన్నా వేసుకుంటే, ఎందుకంటే బెడ్రూమ్స్లలో కూడా ఎక్కువ ఏం లేదు, అంతా కార్పెంటర్ వర్కే ఉంది. షెల్ఫ్లకి, డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ జస్ట్ ఒక చిన్న చిన్న వాల్స్ ఉన్నాయన్నమాట. వాటికి తర్వాత వరలక్ష్మి వ్రతం అయిపోయాక ఆలోచిద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇదైతే ఫైనల్ అయిపోయింది. ఇంకా లైట్ కలర్ అయితే నేను తీసుకుంటున్నాను. లైట్ కలర్ తీసుకొని బ్రష్ తోటి అనమాట ఇట్లా బార్డర్స్ లాగా అక్కడ ఆర్చ్ ఉంది కదా, ఈ ఆర్చ్కి అయితే వేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈ కలర్ కూడా టచ్ అవ్వద్దు, కొంచెం కొంచెం జాగ్రత్తగా వేయాలన్నమాట. చూసి వేయాలి, ఎట్లా పడితే అట్లా వేస్తే మళ్ళీ ఈ కలర్ అక్కడ అంటుతుంది, మళ్ళీ అది ఇది అవుతుంది అని చెప్పి కొంచెం నెమ్మదిగానైతే వేస్తున్నా. ఈ కలర్ వేసినాక ఇది ఆరిపోయినాక కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు హాల్ అయితే ఎంట్రన్స్ డోర్ దగ్గర నుంచి నిల్చొని చూస్తే మొత్తం టోటల్గా డైనింగ్కి ఈ వాల్ ఈ వాల్ అంతా కలిసి వచ్చింది అనమాట. ఇంకా అటు సైడ్ ఇంకా రెండు వాల్స్ ఉన్నాయి. ఆ పేస్ట్ వరలక్ష్మి వ్రతం తర్వాత ఏంటి ఎట్లా అనేది ఆలోచిస్తాను. ఇప్పుడైతే ఇక్కడ వైట్ అయితే ఒక కోట్ అయిపోయింది, ఇట్లా డబల్ కోట్, దీన్ని కూడా డబల్ కోట్ వేసినాను. ఇటు నుంచి ఇట్లా కొంచెం నెమ్మదిగానే వేయాల్సి వస్తుంది, రఫ్గా మనం రోలర్ తీసుకొని వేసినట్టుగా రాదు. ఫస్ట్ ఏం చేయాలంటే మనము ఇదంతా లపం పెట్టి ఇదంతా పేపర్ కుట్టి అంతా అయిపోయినాక కలర్ స్టార్ట్ చేయటం ఎట్లా చేయాలంటే మనము పై భాగం నుంచి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే రోలర్ అయితే మళ్ళీ పైన స్లాబ్ కూడా అంటుకుంటుంది. అందుకని చెప్పి మనము ఫస్ట్ బ్రష్ తోటి అంతా అవుట్లైన్స్ అన్నీ కొట్టుకోవాలి. పైన మూలలు చివర్లు అక్కడ బ్రష్ తిరగదు కదా, అట్లా అని చెప్పేసి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అదంత నెమ్మది చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అటు సైడ్ ఏమో డార్క్ కలర్ ఉంది, ఇదేమో లైట్ కలర్ ఉంది. దాన్ని చూసుకొని మెల్లిగా అయితే వేసినాను, వచ్చింది. కాకపోతే వేసేటప్పుడే ఇంకెట్లా ఎట్లా కానీ అలసిపోయినట్టు చాలా టైర్డ్నెస్ అయిపోయినాను వేయటంతో అయితే. వేసిన హ్యాపీనెస్ ఒకటి అవుతుంది కానీ అబ్బో అది అలవాటు ఉన్న వాళ్ళకైతేనే అవుతుంది. కాకపోతే ఏదో ఒకటైతే చేయాలని అయితే చేసినాను. అక్కడ ఆరిపోయిన వెంబటే మళ్ళీ అవన్నీ కూడా ఫిట్ చేసినాను. స్క్రూలు తీసి ఫస్ట్ ఆ బొమ్మలన్నీ పెట్టినాను కదా, అవన్నీ తీసేసి మళ్ళీ కలర్ అంతా వేసినాక ఆరిపోయినాక అవన్నీ ఫిట్ చేసుకున్నాను. ఫిట్ చేసుకుంటే ఫిట్ చేసుకొని ఇక్కడికైతే వచ్చినాను. వీడియో చేసుకోవటం నేనే, కలర్ కలుపుకోవటం నేనే, లప్పంది మిక్స్ చేయటం నేనే. ఎందుకంటే మా వారికి ఏమో ఫీవర్ వచ్చింది, మా బాబు ఏమో వాడు షిఫ్ట్ పోయేసి వచ్చి వాడు పడుకుంటాడు, మళ్ళీ వాడు నైట్ షిఫ్ట్ వెళ్ళాలా ఇంకెట్లా అని చెప్పేసి అయితే చాలా అయితే ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఒకరికి అసలు వర్కర్స్కి ఒకరు చేస్తుంటే ఒకరు చేతి కింద అందిస్తారు. నాకైతే అది కూడా లేదు, రెండు నేనే. కాకపోతే ఇంకా ఫైనల్గా అయితే పైన మూలలకు మాత్రం నేను వదిలేసినాను. వదిలేస్తే ఇంకా మా వారికి అయితే ఇంకా నిన్న ఫీవర్ తగ్గిపోయినాక సర్లే నేను చేస్తానులే అని చెప్పి ల్యాడర్ అయితే పెట్టి ల్యాడర్ మీద ఎక్కి, నేను ల్యాడర్ ఎక్కుతా అంటే వద్దు అని చెప్పిండ్రు అని ఇంకా అతనే ఎక్కి అయితే పైన మొత్తం అయితే చివర్లు ఎంత two two inches three three inches అంతవరకు వదిలేసుకుంటే కిందికి వచ్చినాను. అక్కడ బ్రష్ తీసుకుని అయితే అదంతా ఫిల్ చేసిండు అతను, మా వారు. ఇంకా నేను, మా వారు, మా బాబు కొంచెం అక్కడక్కడ ఏదైనా ఉంటే కొద్దిగా లైట్ చేసి ఎటో అట్లయితే ఫైనల్గా హాల్ కంప్లీట్ చేసేసుకున్నాము. డైనింగ్లో ఒక పక్కంతా కంప్లీట్ చేసుకున్నాను. వైట్ కలర్ వేసినాక, ఈ ఆఫ్ వైట్ వేసినాక అది ఆరిపోయినాక అయితే లుక్ బాగా అనిపించింది. మళ్ళీ ఇదంతా వుడ్ కలర్ అనమాట మాది. కార్పెంటర్ వర్క్ ఏమో అంతా బ్రౌను, దాంట్లో ఆ కలరు ఈ వైట్ కలర్ కాంబినేషన్ సూపర్ అనిపించింది. లైట్ కలర్ అని చెప్పి మేము స్టార్టింగ్లో లైట్ కలర్ వేసినాం, కానీ ఏది ఇట్లా మన చెయ్యి ఇట్లా పెట్టినా మచ్చలు మచ్చలు, ఇట్లా కొంచెం ఏదైనా ఇట్లా ఉండి ఇట్లా మనం గోడ ముట్టుకున్నా మచ్చల్లాగా అట్లా అని చెప్పేసి కొంచెం ఈసారి అయితే లైట్ కలరే, అందులో కొంచెం డార్క్ లాగా. అక్కడ మాకేంటంటే కబోర్డ్స్కి డైనింగ్ ఏడ మన టీవీ కింద డ్రాస్ ఉంటాయి కదా, డ్రాలకి కలర్ అంతా ఇదే వచ్చింది అనమాట షైనింగ్లో. అట్లా అది మ్యాచింగ్ ఉంటుంది చెప్పైతే ఆ కలర్. అసలు ఇప్పుడు మీకు ఇది నేను చూపిస్తున్నాను కానీ ఈ కలర్ కాదు, డిఫరెంట్ ఉంటుంది. మనకేంటంటే ఈ వీడియోస్లలో అయితే కొంచెం కలర్ అయితే మా హాల్కి ఇట్లా ఈ కలర్ అనమాట. అసలు ఇది ఆరిపోయిన తర్వాత ఇక ఫైనల్ టచ్ ఎట్లా అయిందో చూడండి. ఇక మొత్తం కంప్లీట్ అయిపోయినాక అనమాట ఇది మొత్తం కంప్లీట్. ఎంత బాగుంది చూడండి. <laughs> మేము మేము వేసుకున్నాం మా ఇంటికి పెయింట్. చాలా బాగుంది. అసలు ఫినిషింగ్ ఎట్లా ఉందంటే ఇది మన మ్యారేజ్ హా మ్యారేజ్ ఉంటే ఫంక్షన్లు ఉంటే హా ఇంట్లో కలర్ వేస్తే ఎట్లా ఉందో అట్లా అనిపిస్తుంది ఫినిషింగ్ అంతా. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేస్తాను, మిమ్మల్ని చేయమని చెప్పట్లేదు, నాకు సిచ్యువేషన్ అట్లా ఉంది కాబట్టి నేను చేసుకున్నా. Okay, have a nice day. Kiss.